అందరు బాగున్నారా? టెంట్ కింద చల్లగా ఉందా? బయటకు వెళ్తే బాగా ఎండ ఉంది కదా. ఆ బయటకు వెళ్ళడమే ycp కి ఓటేయడం, టెంట్ కింద ఉండడం అంటే janasena కు ఓటేయడం. కాబట్టి ఐదు సంవత్సరాలు అవినీతి అని ఎండలో ఆల్రెడీ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు నిజాయితీ అని నీడలో ఉండాలంటే మనం గాజు గ్లాసు మీద ఓటేయాలి, ఓకేనా? మర్చిపోకుండా అందరూ గాజు గ్లాసు మీద ఓటేసి సుందరపు విజయ్ కుమార్ గారిని గెలిపించాలి. మనం మీరందరూ గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏ డ్రామా జరిగింది? కోడికత్తి డ్రామా. రెండు వేల ఇరవై నాలుగులో ఏ డ్రామా జరుగుతుంది? గులకరాయి డ్రామా. మా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ఇన్ని డ్రామాలు లేవు. మన రాష్ట్రంలో జరుగుతున్నాయి అన్ని డ్రామాలు. మా డ్రామా కంపెనీ కూడా సరిపోదు. మరి మీరందరూ ఈసారి ప్రజలు తెలివిగా ఉన్నారు కాబట్టి, ఆ డ్రామాలన్నీ గమనిస్తున్నారు కాబట్టి, ఆ డ్రామాలన్నింటినీ మీ ఓటుతో మీరు తిప్పికొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ సుందరపు విజయ్ కుమార్ గారు ఆల్రెడీ ఇక్కడ గెలిచిన నాయకుల కంటే ఎక్కువ కష్టపడ్డ వ్యక్తి, గెలిచిన నాయకుల కంటే ఎక్కువ సమస్యల మీద పోరాడిన వ్యక్తి. మీరు గమనిస్తే ఒకసారి ఒక రోడ్డు బాగలేదని ఆయన మోకాళ్ళ మీద కూర్చుని మరి ఆ రోడ్డు వచ్చేలాగా చేసిన వ్యక్తి మన సుందరపు విజయ్ కుమార్ గారు. అలాంటి వ్యక్తిని మీరు గెలిపిస్తే ఖచ్చితంగా యలమంచిలి నియోజకవర్గంలో మీకు సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఉన్న సమస్యలు పోవాలంటే గాజు గ్లాసుకు ఓటేయాలి, కొత్త సమస్యలు రావాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. కాబట్టి మీకు సమస్యలు పోవాలి కాబట్టి గాజు గ్లాసు గుర్తుని గెలిపించుకోండి. అలాగే పైన ఎవరు ఇప్పుడు? బీజేపీ. బీజేపీ కనుక మోడీ గారు ఎలాగో వస్తారు కాబట్టి మనం బీజేపీ నాయకుల్ని గెలిపించుకుంటే ఆటోమేటిక్ గా ఇక్కడ పనులన్నిటికీ సంబంధించిన నిధులు మనకి కేటాయిస్తారు. ఎందుకంటే మనం ముగ్గురం కలిసి ఉన్నాం కాబట్టి టీడీపీ, అలాగే టీడీపీ కార్యకర్తలందరికీ కూడా చాలా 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 పెద్ద thank you అండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఈ యలమంచిలి నియోజకవర్గంలో సుందరపు విజయ్ కుమార్ గారు గెలిచే ఆ ఇది లేదు. కాబట్టి వాళ్ళ సపోర్ట్ చాలా గట్టిగా ఉంది. కాబట్టి టీడీపీ కార్యకర్తలకు కూడా చాలా చాలా thank you. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, Chandrababu నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసే అనుభవం ఉన్న ఒక వ్యక్తిని అసెంబ్లీ లాంటి దేవాలయంలో వాళ్ళ భార్య గురించి ఎలా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. అంటే పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉన్న ఒక వ్యక్తి ప్రెస్ మీట్ ముందు ఏడ్చాడు అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన మనసును ఎంత బాధ పెట్టారో. అలాంటి అలా బాధ పెట్టిన వాళ్ళని మనం ఈసారి గెలిపిస్తామా? గెలిపించాం కదా. నూట యాభై ఒక్క మంది గెలిచారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి ఆ నూట యాభై ఒక్క మంది ఓడిపోవాలి రెండు వేల ఇరవై నాలుగులో. అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఏమంటాడు? ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్ లో ఉండాలి అన్నాడు. కానీ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి? ఫ్యాన్ నాలుగులోనో ఐదులోనో ఉండాలి, అవునా కాదా? అప్పుడే కదా మనమే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టాం ఫ్యాన్ని. అందుకే కరెంటు బిల్లులు పెరిగిపోయి మొత్తం ఏడు సార్లు పెంచారు కరెంటు బిల్లులు. కాబట్టి ఈసారి ఫ్యాన్ని మనం నాలుగులోనో ఐదులోనో పెడితే మనం హ్యాపీగా ఉంటాం, ఓకేనా? అందరూ గుర్తు పెట్టుకోండి. అలాగే ఆడవాళ్ళందరికీ కూడా అకౌంట్ లో పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్ లో పదివేలు పడుతున్నాయి అన్నారు. మరి సాయంత్రం మూత తిప్పితే మీ మొగులు ముప్పై వేలు పోతున్నాయి అకౌంట్ లో.
కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? పొద్దునిస్తున్నారు, సాయంత్రం లాగుతున్నారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకేదో మూడు వేలు పడుతున్నాయి, రెండు వేలు పడుతున్నాయి అనగానే మనం ఆనందపడిపోతాం. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఇలాంటి కల్తీ మద్యం ద్వారా కానీ, ఇంకా ఛార్జీలు అని చెప్పి, చెత్త పన్నులు అని చెప్పి వీటన్నిటి ద్వారా మన దగ్గర మనకి ఇచ్చిన దానికంటే ఎక్కువ లాగుతున్నారు. ఇది మీరు అర్థం చేసుకొని ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి. Pawan Kalyan గారి దగ్గర ఒకరు పనిచేస్తున్నారంటే దాని అర్థం జేబులో నుంచి తీసివ్వడమే కానీ జేబులు నింపుకోవడం అనేది జరగదు. అలాంటి అవినీతి పనులు ఎక్కడా జరగవు. కాబట్టి Pawan Kalyan గారు లాంటి వ్యక్తి నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. అలాగే Chandrababu నాయుడు గారు నిలబెట్టిన ప్రతి చోట కూడా janasena ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. కాబట్టి ఇదంతా జరిగి మన యలమంచిలి నియోజకవర్గానికి మంచి జరగాలి అంటే సుందరపు విజయ్ కుమార్ గారు గెలవాలి. గాజు గ్లాసు గుర్తు మీద మీరు ఓటేయాలి. జై janasena. Thank you.